కానీ ఈ అమ్మాయి ఒకటే చేసింది, ఏం చేయాలో తెలియట్లా దేవుని పాదాల మీద పడి ఏడుస్తూ ఉందండి. హల్లెలూయా. ప్రభు అన్నాడు, ఈవిడ విస్తారంగా నన్ను ప్రేమించింది కాబట్టే ఈవిడ విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. ఇప్పటి వరకు ఈవిడ పాపాత్మురాలు, ఇక్కడ నుంచి పరిశుద్ధురాలు. ఆమేన్. ఈ ఏడుపు కావాలి, దేవుడు స్పందించే కన్నీళ్ళు కావాలి. నార్మల్గా ఏడొద్దు. దేవుడు స్పందించాడు. మోషే జమ్మి పెట్టెలో ఏడుస్తూ ఉంటే దేవుడు స్పందించాడు. నా సహోదరి సహోదరులారా, జమ్మి పెట్టెలో ఉన్న దినాలకి చాలు. ఇప్పటికే 3 నిమిషాలు అయిపోయింది, 30 నిమిషాలు అయిపోయింది, 3 గంటలు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, 30 రోజులు అయిపోతుంది, 3 సంవత్సరాలు అయిపోతుంది. ఎన్ని రోజులు ఇంకా అందులో ఉంటారు? ఒక సరైన ఆత్మీయతలోకి రండి, ఒక సరైన పశ్చాత్తాపంలోకి రండి, ఒక సరైన ఆత్మీయ జీవితంలో రండి. కట్టుకుందాం యేసు నామములో. ఆమేన్. సరిగ్గా నిలబడితే అటు పాపం ఇటు పరిశుద్ధత, అటు పాపం, ఈ రెండుటికి ఏడవ్వండి, సరిపోవు ఇవి. నేను చెప్తున్నాను, రాజభోగం దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. రాజభోగం ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. రాజుగా చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నేను అంటున్నాను, జమ్మి పెట్టెలో దేవునికి మొరపెట్టు, జమ్మి పెట్టెలో దేవుని చిత్తం కోసం వెయిట్ చేయి. నీ కోసం దేవుడు దీవెన ఒడ్డు మీద పెడతాడు. హల్లెలూయా. అర్థమైన వాళ్ళందరూ ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. కాబట్టి చెత్తంతా తొలగిపోవాలి, ఆత్మీయతతో నింపబడాలి. నీతో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. లోబడదాం, చెత్తను తొలగించుకుందాం. ఒకనాటికి చెత్త వల్ల పూర్తిగా పూర్తిగా నువ్వు చెత్తలో కలిసిపోతావు. ఆ చెత్తలో కలిసిపోయిన తర్వాత నాయన చెత్తలో ఉన్నాను అని అంటే చెత్త కత్తిరించేటప్పుడు నిన్ను కూడా కట్ చేస్తాడనే విషయం మర్చిపోవద్దు. ఏ సమీరా, ఎందుకు నవ్విను అంటే కట్ చేస్తాడంటే నవ్వు వచ్చిందా? నేను కూడా కట్ అయిపోతాను అనిపించిందా? కట్ అయిపోతారు అనిపించిందా? ఏమనిపించింది? ఏదో కూడా చెప్పులే. ఆ నవ్వుకి మ్యాక్సిమం కట్ అయిపోయే కనపడింది. ఎవరో కట్ అయిపోతారు అందుకనే నవ్వింది. నిజమండి, చెత్తలో నువ్వు కలిసిపోయినావు అనుకో. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఈ ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను. నేను చెట్టు వేసా, చెట్టు వేసేటప్పుడు అక్కడంతా చెత్త పెరిగిపోయింది. నేనేం కాదు, మా ఆవిడగారు వేసినట్టుంది. ఏది ఏ మొక్కలమ్మాయి? పుదీనా. పుదీనా చెట్టు అంత అట్లా వాగింది. అందులో మామూలు చెట్టు ఉంది, ఏదో పిచ్చి చెట్టు మొలిసింది పెద్ద, అది బీకిను. దాంతోపాటు పుదీనా చెట్టు మొత్తం బయటకు వచ్చింది.
బయటకు వచ్చేసింది. చూడు, చెత్త పెరిగితే చెత్త లాగేటప్పుడు నువ్వు కూడా బయటకు వస్తావు. దేవుడి దగ్గరకు వచ్చి, ప్రభా నాయన చెత్త పెరిగింది నాయన, ప్లీజ్ నాయన తీసే నువ్వే అంటావు. కానీ చెత్తను బయటికి తీసేటప్పుడు నువ్వు కూడా బయటకు వచ్చేస్తావు. మళ్ళీ ఎదగటానికి టైం, మళ్ళీ టైం, మళ్ళీ టైం. నువ్వు ఒకటి గమని, మెట్లు ఎక్కుతున్నావు, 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 ఇక్కడికి వెళ్ళావు. ఎక్కడేదో కింద నుండి పిలిచారు, తొంగి చూసావు, రా అని అన్నారు, దారం వచ్చింది, సడన్గా లాగేసరికి మొత్తం కింద పడింది. మళ్ళీ మెట్లు ఎక్కాలి నువ్వు, మళ్ళీ మెట్లు ఎక్కండు, మళ్ళీ ఆడికి వెళ్తున్నావు, మళ్ళీ పిలుస్తున్నారు, మళ్ళీ కిందకు వచ్చేస్తున్నావు, మళ్ళీ మెట్లు ఎక్కుతున్నావు. ఇక ఎంతకాలం మెట్లు ఎక్కడమైనా విజయాన్ని ఎప్పుడు ఎక్కేది? సింహాసనం ఎప్పుడు ఎక్కుతావు? నా సహోదరి సహోదరులారా, దయచేసేనండి, ఇది దీవించబడే సమయం, ఇది గొప్ప చేయబడే సమయం. జమ్మి పెట్ల నుంచి బయటకు వస్తే దీవెన, జమ్మి పెట్టెలో ఏడిస్తే దీవెన. దేవుడు స్పందిస్తాడు నీ కోసం, దేవుడు నీ కోసం స్పందిస్తాడు, నీ ఇంటి కోసం స్పందిస్తాడు, నీ ఒంటి కోసం స్పందిస్తాడు, నీ పరిస్థితుల కోసం స్పందిస్తాడు, నీకు వ్యతిరేకంగా నిలబడిన వారి కోసం స్పందిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు స్పందిస్తాడు. నీ స్పందన చూస్తున్నాడు దేవుడు. రేపు బల్లారాధన, కొద్దిసేపు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం, ఎక్కువ శాతం ప్రార్థన చేద్దాం, ఎక్కువసేపు ప్రార్థన చేద్దాం. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఆన్లైన్లో చెప్తున్నట్లుగా మళ్ళీ చెప్తున్నాను, రేపొద్దున ఇక్కడ అందరూ మోకాళ్ళేసి భయంకరంగా ఏడుస్తారు. కానీ తర్వాత ఎల్లుండి సోమవారం భయంకరమైన పాపాల్లో ఉండొద్దు. బల్ల తీసుకోవటం ఎంత డేంజరో తెలుసా? అలా అనాలోచనగా తీసుకుంటే బల్ల అనేది అనాలోచనగా తీసుకోకూడదండి. ఎలా పడితే అలా తీసుకునేది కాదు బల్ల. ఆయన రక్తం ఆయనై ఉన్నాడు, ఆయన శరీరం ఆయనై ఉన్నాడు. మనం విశ్వసించి తీసుకుంటున్నాం అది. మీరు రేపొద్దున వచ్చి 4 ఏడుపులు ఏడిస్తే కాదండి, పూర్తిగా సరి చేసుకున్న తర్వాత తీసుకునేది ఆయన రక్తం, ఆయన శరీరం. ఒక పాపాన్ని పెట్టుకొని, ఒక లోక సంబంధమైన మనలో ఉంచుకొని, మనం అక్కడ చూపు మారలా, మాట మారలా, కోరిక మారలా, ఉద్దేశం మారలా, ఏం మారలా. రేపు పొద్దునొచ్చి మోకాళ్ళేసి ఆయన రక్తం ఆయన శరీరం తీసుకుంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎలా పడితే అలా తీసుకున్నాడు యూదా. హఠాత్తుగా సూసైడ్. ఏ సైడ్? సూసైడ్. తనకు తాను చంపుకున్నాడు.
సూసైడ్ థాట్స్ అపవాది కలిగిస్తాడు. ఎందుకో తెలుసా? మొక్క ఇచ్చేటప్పుడు దేవుడు ఏడ్చాడట. రొట్టె ముక్క ఇచ్చేటప్పుడు ఏడ్చాడు. మీరు రేపొద్దున బల్ల తీసుకునేటప్పుడు మీ ఆలోచన మారలా, తలంపులు మారలా, కోరికలు మారలా, కానీ సేవకుడు ఇస్తున్నాడు అనుకుంటున్నారు. దేవుడు ఇస్తున్నాడు. ఇచ్చేటప్పుడు మీరు తీసుకునేటప్పుడు మీ మాట మారలా, ఆలోచన మారలా, కోరికలు మారలా, కానీ దేవుడు ఏడుస్తున్నాడు. అది తగ్గల. 10 సంవత్సరాలైంది ప్రేమ లేదు, 10 సంవత్సరాలైంది, 5 సంవత్సరాలైంది, ఇంకా ఏం మారలా, ఏమీ మారలేదు. కానీ అన్నీ కావాలి. బల్ల అనేది అంత్యకాలంలో దేవుడు లేపుతున్నాడు. బల్ల అనేది నా రక్తమును నా శరీరం తీసుకున్నోడిని నేను అంత్యకాలంలో లేపుతా అన్నాడు. నా రక్తమును నా శరీరం తీసుకున్నోడిని నేను నిత్య జీవంలో నిలబెడతా అన్నాడు దేవుడు. మరి ఎంత అవకాశం ఇచ్చిన తర్వాత మరి బల్ల తీసుకునే కాడ మనం ఎందుకంటే అలా చేస్తున్నాం? ఇప్పుడు నువ్వు అయోగ్యంగా తీసుకుంటే, బల్ల తీసుకునే రోజు నువ్వు అయోగ్యంగా తీసుకుంటే మళ్ళీ బల్ల తీసుకునేంతవరకు పడుతూనే ఉంటావు. మళ్ళీ బల్ల పుచ్చుకునేంతవరకు, ఆయన రక్తం ఆయన శరీరం తీసుకునేంతవరకు నీ మాట మారదు, నీ చూపు మారదు, నీ మనసు మారదు. యాజ్ టీజ్గా అలాగే పనిచేస్తాయి. కాబట్టి చెప్తున్నాను, వద్దండి. ఆయన రక్తం తీసుకునేవాడు నిత్య జీవం గలవాడు. ఆయన రక్తం తీసుకునేవాడు బలవంతుడు. ఆమేన్. ఆయన రక్తం తీసుకునేవాడు పాపం లేనివాడుగా ఉంటాడు. ఆయన రక్తం జీవం కలిగింది. అయోగ్యంగా, అనాలోచనంగా, పరిశుద్ధత లేకుండా తీసుకుంటే పడిపోతాం. నువ్వు ఇప్పటి వరకు చూపులో, మాటలో, తలంపులో, పరిశుద్ధతలో నిలబడలేకపోవడానికి కారణం బల్ల అయోగ్యంగా తీసుకోవటం వల్లే. యేసు రక్తం ద్వారా మనం ముందు కడగబడాలి. కడగబడిన తరువాత అప్పుడు బల్ల తీసుకోవాలి. అన్నీ శుద్ధి చేయబడిన తర్వాత మీరు బల్ల తీసుకునే ప్రతిసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి. రొట్టె విరిచినట్టుగా మనల్ని దేవుడు విరవాలి ఆత్మీయతలో. ఆమేన్. రొట్టె విరిచినట్టుగా ఆయన రక్తము శుద్ధి చేసినట్లుగా మన మాట శుద్ధి చేయాలి, మన ప్రవర్తన శుద్ధి చేయాలి. ఇంత ఉందండి. కాబట్టి ఈ కొద్దిసేపు బలంగా దేవుని సన్నిధిలో మొరపెడదాం. నన్ను శుద్ధి చేయి ప్రభువా, నన్ను కడగండి అయ్యా, నన్ను లోతుగా సరిచేయండి, నీకు వ్యతిరేకంగా ఉండటానికి వీల్లేదు ప్రభువా అని హృదయపూర్వకంగా అడగండి. రేపు బల్లలో ఎలాంటి ఆలోచన, ఎలాంటి తలంపు, అసలు లోక సంబంధమైన లేకుండా పవిత్రులుగా మనం తీసుకుందుము గాక. ఆమేన్. ఈ వాక్యం నిమిత్తం చిన్న ప్రార్థన, అందరూ కళ్ళు మూసుకోండి.
చిన్న ప్రార్థన, బ్రేక్ తీసుకుందాం. తండ్రి, నీ పాదాలకి స్తోత్రాలయ్యా. యేసు రక్తం ద్వారా కృపాసన ధైర్యం ద్వారా చేరుతున్నాం. ఈరోజు మీరు స్పష్టంగా మాట్లాడారు. ఇదిగో ఎవరెవరైతే పరిస్థితుల మధ్య శ్రమలో శోధల్లో నిలబడి ఉన్నారో, అపవాది బంధకాల్లో చిక్కుకున్నారో వాళ్ళందరూ ఆ యొక్క జమ్మి పెట్టె నుంచి బయటకు వచ్చుదురుగాక. అట్టి ప్రార్థనాత్మ ఏలుబడి చేయునుగాక. ఖచ్చితంగా దేవుడు దీవెన పెట్టాడండి మన ముందు. దేవుడు దీవెన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మనం మారాలని, మన ఆలోచన మారాలని, మన కోరికలు మారాలని, మన ఉద్దేశాలు మారాలని దేవుడు కోరుతున్నాడు. దేవా, తీర్మానం చేసుకున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే రేపటి కాలం బల్ల విషయంలో ఎవరెవరైతే వాళ్ళని వాళ్ళు సరి చేసుకుంటూ బల్లకు సిద్ధపడుతున్నారో ఆ ప్రార్థనాత్మ సరి చేసుకునే పశ్చాత్తాపమైన లోతైన పశ్చాత్తాపాత్మ ఒక్కొక్కరిని ఏలుబడి చేయునుగాక. నీ కృపలో నడిపించి మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను హెచ్చిస్తూ యేసు నామమున అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్.